Indrudu కరుణించి ఆయన శాపాన్ని వరంగా మార్చాడు. నీకు ఊర్వశి ఏమంది? పేడి అవుతావు అంది. విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ అని ఉంటుంది ఏ నోటీస్కైనా. ఎప్పటి నుంచి పనిచేస్తుందంటే ఆవిడేమనలేదు, నేను చెప్తున్నా, ఒక ఏడాది మాత్రమే పనిచేస్తుంది, నువ్వు ఎప్పుడు అనుకుంటే అప్పుడు పనిచేస్తున్నాడు. మంచిది, అది అజ్ఞాతవాసంలో అది వరమైంది. అంచేత దైవానుగ్రహం ఉంటే శాపాలు వరాలు అవుతాయి. కర్ణుడి దగ్గర కొన్ని వేల అస్త్రాలు ఉన్నాయి. ముఖ్యంగా నాగాస్త్రం ఉంది, దానికి విరుగుడు అర్జునుడి దగ్గర లేదు. అది వేస్తే అర్జునుడు అయిపోవలసిందే. 17వ రోజు యుద్ధంలో నాగాస్త్ర ప్రయోగం చేయగానే అర్జునుడైతే నేను చనిపోయానని అనుకున్నాడు. ఏవో తీస్తున్నాడు ఇక్కడ, ఊరికే కొబ్బరి పొలాలు అవన్నీ పనిచేయవు. ఆయన 15 ఏళ్ల పాటు ఉపాసన చేసి నాగదేవతల అనుగ్రహాన్ని పొంది అస్త్రం వేశాడు. అదే యక్షిణీ విద్య. పరమాత్మ విద్య ముందు లలితా పరాభట్టారిక యొక్క శక్తి ముందు పనిచేయండి. కర్ణుడికి అన్నీ ఉన్నా కూడా దైవానుగ్రహం లేదు. ఆయనకి ఏ దేవుడి యందు గొప్ప భక్తి ఉన్నట్టుగా భారతంలో ఎక్కడా లేదు. మనం కృష్ణుడు కాకపోతే శివుడు, ఎవరో ఒకరిని ఆరాధించలేదు. ధర్మరాజు సూర్యోపాసకుడు, భీముడు చంద్రోపాసకుడు, అర్జునుడు శివోపాసకుడు, నకుల సహదేవులు ఇద్దరు అశ్విని దేవతల ఉపాసకుడు.